మరి ఎలా రోజా, మరి ఆ తల్లి సక్కని తల్లి రోజవ్వ హాస్పిటల్లో ఉన్నది. తల్లి ప్రెగ్నెంట్ డోసు ఎక్కువయ్యి ఆ గర్భవతి తల్లి పిల్ల ప్రాణం పోయింది. ఆమె పేరు మీద ఇవాళ తండ్రి రాజన్న ఉండేపటికే, చక్కని రాజన్న ఉండేపటికే అందరు కనబడతండ్రు కానీ మా రోజవ్వ మాకు కనబడతలేదా అని తల్లి సునీతవ్వ నేనెళ్ళిపోతున్ననే అవ్వ. తమ్ముడా రోహితు, భర్త కిరణయ్యా, ఓ తాత రామయ్య, నానమ్మ సత్యమ్మ, ఓ అత్తమ్మ నాగరాణి, నేనెళ్ళిపోతున్ననా మామ ధర్మయ్య వచ్చకడి పోతలేనే మామ. గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పొంగుతో వచ్చింది గంగా, పొంగుతో వచ్చింది గంగా, ఈ ఎండల్ల వానల్లను బండిలగా తల్లిను బయలెళ్ళిపోవంగా ఒంటిగా పోలేదు, ఒట్టిగా పోలేదు, ఆడగట్టి పేడగట్టి పేడల్ల వండబెట్టి అయ్యో నావ్వ అవ్వ సునీతవ్వ నాయన రాజన్న నేనెళ్ళిపోతున్ననా, తమ్ముడ రోహితు ఆ నేనెళ్ళిపోతున్నరా, భర్త కిరణయ్య వచ్చేటి కాడికి నేనెళ్ళిపోలేదు, ఈ తోడ పుట్ట తోడ నీ తోడల్ల గానరాదు, తమ్మి ఎనభై మెడవేనరా అయ్యన్నన్న గానరాదు, అయ్యయ్యో నా భరత భర్త కిరణయ్య భర్త కిరణయ్య మన ఏడు వాసినాది మన జోడు వాసినాది నాదా. పది మంది చూడంగా పచ్చని పందిర్లు నాదా ప్రమాణం చేసి అయ్యగారు వచ్చి వేద మంత్రాలు చదవంగా నా మెడలోన మూడు ముళ్ళు ఎత్తి నాదా నాదా ఈడు వాసినాది తోడు వాసినాది నేనెళ్ళిపోతున్నానా, ఒక్క కొడుకు ఉన్నగా ఒక్క బిడ్డ ఉన్ననా, నా యొక్క బిడ్డలోన నా రూపం చూసుకుంటా నా భార్య రోజవ్వ ఇక్కడ ఉందా అని నువ్వల్ల కనుకుందువా, వచ్చేటి కాడికి ఆ నేనల్ల పోతలేను, రానని నేనంటేనే రమ్మని ఏమునోడు పట్టి పగ్గమేసెనా రమ్మని నేనెళ్ళిపోతున్నానా కోడలో లేగాదో కన్న బిడ్డ ఓలేనే నువ్వల్ల చూసినావు మామ ఒక్కనాడు నన్ను నా కోడలని పిలవలే, నన్ను ఇవాళ కోడలని పిలవలేదు. ఓ బిడ్డ రోజావారి నన్ను నోట్లకెళ్ళి రోజావారి తీయకపోయేదే మామ. ఇక నీ కోడలు నీకు కానరాదు, నేను పోంగ మంచిగానే పోయినా ఓ బిడ్డనెత్తుకొని వస్తాననుకున్న మామ, బిడ్డనెత్తుకొని వస్తాననుకున్న గాని ఇవాళ నా పానం పోద్దని నా పానం శవంతో తిరిగత్తనని అనుకోలేదే మామ. అయ్యయ్యో కోడాలా ఎక్కడ పోతీవి, అయ్యో నానమ్మ నీ మనవరాలు లేదు, మనవరాలు రోజవ్వ నేనెళ్ళిపోతున్ననా, అత్త నాగరాణి నీ కోడలను పోతున్ననా, మామ ధర్మయ్య ఆ నేనెళ్ళిపోతున్ననా, ఏది కోడాలు ఎక్కడ ఉన్నదాని నిన్న గియ్యాళ్లకు ఆ కళ్ళకు కనవాడే ఇయ్యాల గియ్యాళ్లకు ఆ శవమైపోయినాదా, ఆ కట్టిన ఇల్లుకు కరెంటు బాయికి ఈ ఇల్లు బాకీ లేదు, నాకు అడవిలో నేనైనా ఆ కొత్తిల్లు కట్టుకున్నా. అయ్యో ఓ మామ వెళ్ళిపోతున్నా, అయ్యో ఓ అత్త వచ్చేటి కాడికి నేనల్ల పోలేదు. అయ్యో నానమ్మ మన్మరాలు నైతేనే ఆ నేనెళ్ళిపోతున్నానా, ఆ తాత రామయ్య ఆ శివశివనన్నడేమి ఆ శివలోకం వెళ్ళినాడా, నా భర్త కిరణయ్యా నీ భార్య లేని ఇల్లు అది కచ్చిన్నాడు, ఆ ఫోటో కాడి కచ్చి నువ్వల్ల చూస్తావా తమ్ముడ రోహితు నేనెళ్ళిపోతున్నారా, వచ్చేటి పండుగల్లా రేపు వచ్చే పండుగ రాకెట్ల పండుగ గా పండుగ నాడు నాక వత్తదాని ఆ రాకెట్ కడతదాని తమ్మి నువ్వల్ల చూస్తావారా నువ్వల్ల చూస్తావారా అక్కలేని ఎల్లురా ఆ లెక్క లేకుంటాయనా. అయ్యో నావ్వా అవ్వా సునీతవ్వా నీ బిడ్డ నీకు లేదే గుల్లేడు వేగుళ్ళనా నాయన రాజన్న నన్ను మీరు కన్నరే కన్న కడుపు గండిరా గండల్ల పెట్టినాను, ఆ రెండ ఎరువునైతేనే నేను బుంగల్ల పెట్టినాను, అందరూ కూడినారా నన్ను అడవిలా వేసినారా నేనెళ్ళిపోతున్నానా.
మరి ఎలా చక్కనిగా బిడ్డ రోజావా, ఆ బిడ్డ లేదని కన్నతండ్రి రాజన్న, కన్నతల్లి సునీతవ్వ, తమ్ముడు రోహితు, మరి చేసుకున్న భర్త కిరణయ్య, మరి తాత రామయ్య, నానమ్మ సత్యవ్వ, మరి అలా ఆ అత్తమ్మ నాగరాణి, మామ ధర్మయ్య, ఇవాళ వీళ్ళందరూ ఉండేపటికే మాకు మా కోడలు కనబడతలేదు, మాకు మా మనవరాలు కనబడతలేదు, నాకు నా భార్య కనబడతలేదు, మా అక్క కనబడతలేదు, నా బిడ్డ కనబడతలేదని ఆ కన్న బిడ్డ పేరు మీద ఒక ఐదు వేల పదహారులు దానము చేసి ఒగ్గు వాళ్ళతోట ఇట్లా ఆ పేరు యాది చేశాను. సచ్చిన తల్లి రోజా సర్గం ముట్టాలి, మనలో వాళ్లకు మోక్షం కలగాలి, కొమరవెల్లి ప్రధాన కాడ అమరజ్యోతి మెలగాలి. చక్కని రోజవ్వ పేరు మీద ఇంతమంది యాది చేశాను.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.